ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ భాగవత కృష్ణదేశికేంద్రుల వారి శుద్ధ నిర్గుణ తత్వ కందార్థములు సుజన లక్షణమును గురించి తెలియజేయుచూ ఉన్నారు. పుట్టింట బిడ్డ బహుగా దిట్టయ్యుండినను ఎవరు తిట్టరు భువిలోన, పుట్టింట వారి కోడలు దిట్టైనను అత్తవారు దిట్టేరు సుమ్మి. చేతుల కొద్దీ కొట్టేరు సుమ్మి. అట్టుంబలనే బాహు దిట్టైన శిష్యుని, అట్టుంబలనే బాహు దిట్టైన శిష్యుని తిట్టాడు గురుమూర్తి వట్టివారు చూస్తే తిట్టేరు సుమ్మి. చేతుల కొద్దీ గొట్టేరు సుమ్మి. నాయన శిష్య, ఆడబిడ్డ పుట్టింటిలో ఉన్నప్పుడు ఎంత దిట్టరితనముగా ప్రవర్తించినను ఆమెను పుట్టింటి వారేమియు అనక ఆమె చేష్టలకు సంతోషించుకొనుచుందురు. అదే విధముగా అత్తవారింటి యందున్న కోడలు దిట్టరితనముగా ప్రవర్తించినచో ఆమెను అత్తంటి వారందరూ తిట్టెదరు, అంతటితో ఊరు కనుక చేతులతోటి కొట్టెదరు. అట్లే సద్గురుమూర్తి దగ్గర అతని ప్రియ శిష్యుడు దిట్టరితనముగా ప్రవర్తించినను చూసి సంతోషించును, కానీ అతనిని తిట్టడు కొట్టడు. ఇతర మోసగాళ్ల దగ్గర దిట్టరితనముగా ప్రవర్తించినను అతనిని అనేక రకములుగా తిట్టుటయే కాక పైనబడే కొట్టెదరు. కావున మోసగాళ్ల వద్ద నీ దిట్టరితనమును చూపకుము. ఓ శిష్యుడా, ఆడబిడ్డ మన ఆడబిడ్డ మన పుట్టింటిలో ఉన్నప్పుడు ఎంత దిట్టరితనముగా అంటే ఎంత అల్లరి చేసినప్పటికీ కూడా, ఎంత అల్లరిగా ప్రవర్తించినప్పటికీ కూడా ఆమెని మనం ఏం చేస్తూ ఉంటాము అంటే పుట్టింటిలో ఏమీ అనకుండా ఆమె చేష్టలకు సంతోషించుతామే గాని మా ఆడపిల్ల తను చూడు, తను ఏ తీరుగా ఆడుకుంటుందో పాడుకుంటుందో అని ఇంకా మనం భ్రమను చూపుతామే కానీ ఆమెని తిట్టటం కానీ కొట్టటం కానీ జరగనే జరగదు. అదేవిధంగా కూడా అత్తవారింటి ఎందున్న కోడలైతే, అంటే మన ఇంటికి వచ్చిన కోడలు ఎవరైతే ఉంటారో వారు కానీ ఇదే అల్లరి ఇదే దిట్టరితనముగా ప్రవర్తించితే ఆమెని అత్తవారింట్లో అందరూ కూడా తిడతం కానీ అంతటితో ఊరుకొనగా మళ్ళీ చేతులతోటి కొట్టటం కానీ జరుగుతూ ఉంటుంది. ఇది లోకములో జరిగే యొక్క విధానము. ఎందుకు ఈ విధంగా జరుగుతూ ఉంది అంటే మా ఆడపిల్ల అనే మమకారముతోటి అందరూ కూడా ఆమె అల్లరి ఎంత అల్లరి చేసినప్పటికీ కూడా మా అనే మమకారం ఉంది కాబట్టి ఆ మమకారంతో అది అల్లరి అల్లరిగా కనపడక అంతా కూడా ఇష్టంగానే కనపడుద్ది. ఇదే లోకములో ఎండ యొక్క విధానము. ఏమిటిది ఆ లోకములో ఉండదంటే మనకి ఇష్టమైంది ఏదైనా సరే అది ఎటువంటి విపరీతమైనది కానీ ఇతరులకు హాని కలిగించేది కానీ లేకపోతే ఇతరులకు బాధ కలిగించేది కానీ మనకి ఇష్టమైందైతే మనం దాన్ని ప్రేమగానే చూడటం అంటూ జరుగుతుంది. అదే పది మందికి ఉపయోగపడి పది మందికి ఎలాంటి హాని అంటూ జరగకుండా పది మందికి ఉపయోగపడే వస్తువైనా సరే, పది మందికి ఉపయోగపడే కార్యక్రమం అయినా ఏదైనా సరే అయినప్పటికీ మనకు కానీ ఇష్టమంటూ లేకపోతే అది మనకు వ్యతిరేకంగానే ఉంటుంది. అంటే దీన్ని బట్టి ఈ ప్రపంచం మొత్తం దేని ఆధారంతో జరుగుతూ ఉన్నది అంటే మన మనస్సు యొక్క స్వాభావికము ఏ విధంగా అయితే ఉంటుందో అదే విధంగా ఈ ప్రపంచం మొత్తం కూడా జరుగుతూ ఉంటుంది, కనపడుతూ ఉంటుంది. అదే విధంగా మనం చూస్తూ ఉంటాము. ఈ మన మనోదృష్టే ఈ ప్రపంచము.
అదేవిధంగా అందువల్లే ఇక్కడ మనకు ఉపమానం తెలియజేశారు. మనకే మన ఇంట్లో ఉండ ఆడపిల్ల ఎంత అల్లరి చేసినప్పటికీ కూడా మనం ఏం చేస్తూ ఉంటాము అంటే అల్లరిని అల్లరి చేస్తుంది అనుకోకుండా మనకుండ ఆమెతోటి ఆమెతోటి మనకుండే సన్నిహితం కానీ ప్రేమ కానీ మనకేమనిపించుద్ది అంటే ఆ అల్లరంతా కూడా మనకి అల్లరగా అనిపించదు. అది మనకి ఇంకా మనకి చూడు ఏ విధంగా మనకు సంతోషాన్ని కలిగించే విధంగానే మనకు తోస్తూ ఉంటుంది. చూడు మా పిల్ల ఎట్లా ఆడుకుంటూ ఉంటుందో, ఏ తీరుగా గంతులేస్తూ ఉన్నదో, ఏ తీరుగా పరిగెత్తుతూ ఉన్నదో అని మనం దాన్ని ఆటపాటగా తీసుకొని మనం సంతోషపడుతుంటాం. అదే మన ఇంటికి వచ్చిన కోడలైతే ఏ విధంగా తన డ్యూటీ తను సక్రమంగా చేసినప్పటికీ కూడా, తను పని తను చేసుకున్నప్పటికీ కూడా, తను చిన్న పొరపాటు జరిగినా కూడా మన విధానం ఏ విధంగా ఉంటుంది అంటే తనను తిట్టడం, ఏ నీకు కళ్ళు కనపడటం లేదా, లేకపోతే నీకు ఏ విధంగా నీకు ఏ ఈ తీరుగా ఈ వస్తువులు పడేయటం కానీ ఈ పని చెయ్యకపోవటం కానీ అని ఒకటికి నాలుగు నిందలేసి మనం తిట్టటం అనేది జరుగుతూ ఉంటుంది. లేకపోతే ఇంకా కోపస్తులు అయితే ఏం చేస్తూ ఉంటారంటే కొట్టడం కూడా జరుగుతూ ఉంటుంది. ఈ రెండింటి యొక్క స్వాభావికము మన ప్రపంచములో జరుగుతూ ఉన్నది ప్రతి కుటుంబములో కూడా. కారణము నేను అనే మమకారం అనేది ఏదైతే ఉన్నదో, ఆ నాది అనే మమకారం ఏదైతే ఉన్నదో ఆ మమకారం యొక్క చేష్టలే కానీ ఇక్కడ వాస్తవకంగా మనం కోడలని కూడా మన బిడ్డగా కానీ భావించినట్లయితే అప్పుడు తను చేసే ఏదో చిన్న పన్న పొరపాటు కూడా ఏదన్నా ఉన్నప్పటికీ దానిని ఏ విధంగా మనం సరిదిద్దుకోవచ్చు అంటే మన బిడ్డ చేసిన తప్పుని మనకే అల్లరగా అనిపించినప్పుడు, అది మనకు సంతోషంగా అనిపించినప్పుడు, అదేవిధంగా కోడలు చేసినది కూడా అదేవిధంగా సంతోషంగా కనపడి చిన్నగా నచ్చ చెప్పి తెలియకనప్పుడు ఆ ఒకటికి నాలుగు సార్లు చెప్పి తను మళ్ళీ మంచి లక్షణంగా ఇంటో సలక్షణంగా ఇంటో ఏ విధంగా నడుచుకోవాలో ఆ విధంగా నడుచు నడుచుకునేటట్లు చేసుకోవచ్చు. దీనికి కారణం ఏంటంటే మన అనే మమకారం అంటూ కానీ ఏదైతే ఉందో అది మన కోడలైనా ఆడపిల్లైనా ఎవరైనా సరే మన పిల్లలే అనుకున్న మమకారమే ఇక్కడ దీనికి మూల కారణము. అట్లాగే అట్లాగే సద్గురుమూర్తి దగ్గర అతని ప్రియ శిష్యుడు దిట్టరితనముగా ప్రవర్తించినను చూసి సంతోషించును. ఏ విధంగాను అంటే గురువు దగ్గర తన ఉత్తమ శిష్యుడు ఎవరైతే ఉంటారో ఆ ఉత్తమ శిష్యుడి యొక్క లక్షణము దిట్టరితనముగానంటే అల్లర చిల్లరగా కనపడ్డప్పటికీ కూడా అల్లరి చిల్లరగా ప్రవర్తించినప్పటికీ కూడా చూసి ఆ గురువు కనీసం సంతోషించునే కానీ అతనిని తిట్టటం కానీ కొట్టటం కానీ జరగనే జరగదు. ఎందుకు? గురు ప్రేమ అనేది శిష్యుడి మీద ఉండే యొక్క ప్రేమ అనేది అటువంటిది. ఏ విధంగానూ మన ఆడపిల్ల మీద మనకి ఎటువంటి ప్రేమ అయితే ఉంటుందో, తను అల్లరి చేసినప్పటికీ కూడా ప్రేమ అనురాగాలతోటి మన పిల్లని ఏమీ అనకుండా ఏ విధంగా ఉంటామో అదేవిధంగా ఒక సద్గురుమూర్తి తన శిష్యుడు కూడా ఈ విధంగా అల్లరి చేసి ఈ విధంగా తను ఏదైతే మన అజ్ఞానంతో కూడుకొని ఉండే అమాయకపు మాటలు కానీ ఈ ప్రపంచానికి సంబంధించిన విషయాలు మాట్లాడినప్పటికీ అవన్నీ తెలియక చేసిన పనులేను అని తను సంతో సంతోషిస్తాడే కానీ ఏ విధంగా తన్ను తిట్టటం కానీ కొట్టటం కానీ జరగనే జరగదు. అది గురు శిష్యుల యొక్క బంధము. కానీ ఇతర మోసగాళ్ల దగ్గర దిట్టరతనముగా ప్రవర్తించినను అతనిని అనేక రమ అనేక రకములుగా తిట్టుటయే కాక పైనబడి కొట్టెదరు. ఇతర మోసగాళ్ళు ఎవరైతే సద్గురువు అంటూ కాకుండా కేవలము ఇక్కడ గురువు అనే వేషధారణ అనే వేసుకునే మోసపూరితమైన గురువులు ఈ లోకములో చాలామంది ఉన్నారు. అటువంటి గురువుల దగ్గర కానీ మన దిట్టరితనము, శిష్యుడు దిట్టరితనం అంటే శిష్యుడి యొక్క అల్లరి అక్కడ కానీ చేసినట్లయితే వాళ్ళు కొట్టటం అనేది తిట్టటం అనేది కాక తనని అనేక రకాలుగా ఇబ్బంది పెట్టడం అనేది జరుగుతూ ఉంటుంది. అంటే కాబట్టి మోసగాళ్ల యొక్క వద్ద నీ దిట్టరతనమును చూపకము. అందువల్ల ఎవరైతే ఉన్నారో ఈ మోసపూరితమైన ఈ లోకములో గురువులని కానీ లేక మోసపూరితాన్ని సంబంధించుకున్న గుణం కలిగిన వాళ్ళు కానీ వాళ్ళ దగ్గర మనం దిట్టరితనం మన ఏదైతే అల్లరి అనేది ఉన్నదో ఆ అల్లరనేది ఇక్కడ చూపించటం అనేది సరి అయిన పద్ధతి కాదు అని మనకి ఇక్కడ తెలియజేస్తూ ఉన్నారు. కాబట్టి దీన్ని బట్టి మనకి ఏ విధంగా మనకి అర్థమవుతూ ఉన్నది అంటే, ఎవరైనా సరే ఈ ప్రేమ అనురాగము అనేది ఎప్పుడూ కూడా ఉన్నప్పుడు మన మనస్సులో ఆ ప్రేమ అనురాగముతోటి ఎదుటి వాళ్ళు మనకి ఏదైనా పొరపాటు చేసినప్పటికీ కూడా అది మనకి పొరపాటుగా కనపడకుండా చేతనైతే అంత పొరపాటుని సరిచేసేదానికే మనం ప్రయత్నం చేస్తాము. కానీ వాస్తవకంగా వాళ్ళని కోపగించుకోవటం కానీ వాళ్ళని మనం చేదరించుకోవటం కానీ అనేది జరగదు. దీనివల్ల మనకి లాభమే జరుగుద్ది కానీ నష్టం అనేది జరగదు. ఎందుకు అంటే కోపం అనేది, ఈ క్రోధం అనేది మాలా చెడ్డది. ఈ భగవంతుని యొక్క మార్గములో, ఈ హర్షడ్వర్గములలో ఈ కోపం అనేది, క్రోధం అనేది మాలా చెడ్డదన్నమాట. ఎందుకు అంటే ఈ కోపం వచ్చినప్పుడు మన ఈ మన ఉనికినే మన కోల్పోవటం అనేది జరుగుద్ది అని కళ్ళు ఎర్రంగా రావటం, కా ఆ తీరుగా మనం బిగుసుకుపోవటం, ఆ నేను కానీ కోపగించుకొని నాకు కానీ కోపం వచ్చిందంటే నేను ఏమి చేస్తానో నాకే తెలియదు అని ఆ తీరుగా విర్రవీగిపోయి తూగిపోతూ ఉంటుంటాం. అందువల్ల ఆ సమయంలో తను ఏమి చేసేది తనకు తెలియదు, ఎదుటి వాళ్ళకి ఏమి జరుగుద్దో కూడా తెలియదు. అటువంటి అనర్థకం అనేది జరిగేదానికి ఈ క్రోధమే, ఈ కోపమే కారణం. కాబట్టి ఈ కోపం అనేది, ఈ క్రోధం అనేది లేకుండా మనం ఎప్పుడూ ప్రేమతత్వముతోటి, ప్రేమగా అంటే మనము ఏ విధంగా ఈ శరీరం అనేది ఏ భగవంతుని యొక్క ఆధారంతో ఈ శరీరం ఉన్నదో అన్ని శరీరాలు కూడా ఆ భగవంతుని యొక్క ఆధారంతో ఉన్నాయి తప్ప వేరే అనేది లేనే లేదు. ఈ వేరే అనే భావన ఈ శరీర తత్వాన్ని బట్టి ఈ శరీరమే అనే ఎరుక ఏదైతే ఉన్నదో ఈ శరీరములో, ఆ ఎరుకే విభజించి అనేకత్వముగా మనకు చూపించుతూ ఉన్నది ఈ ప్రపంచాన్ని అని బాగుగా విచారణ చేసి ఈ శరీరతత్వంలోనే ఏకత్వం అనేది, అనేకత్వంలోనే ఏకత్వం అనేది ఏ విధంగా ఉన్నదో ఆ ఏకత్వాన్ని మన గురు ప్రబోధం ద్వారా అటువంటి ఏకత్వాన్ని దర్శించి ఈ అనేకత్వం మొత్తం కూడా ఏకములో నుంచే ఈ అనేకం మొత్తం తయారవుతూ ఉన్నదనే నిజాన్ని ఎరిగి ఆ నిజతత్వంలో నిలబడి అప్పుడే అంతా ఈ మొత్తం కూడా ఒకే స్వరూపము అని, ఈ నా నేనిటువంటి యొక్క రూపకము అవతల రూపకం కూడా ఒకటే, వేరే లేదు అని అటువంటి యొక్క దర్శనము ఎవరికైతే అవుద్దో వాళ్ళే ఇక్కడ ప్రేమతత్వం అన్ని వాళ్ళు అటువంటి ప్రేమమయంగా వాళ్ళు చూడగలుగుతారు, ప్రేమమయంగా ఉండగలుగుతారు. ఎందుకు అంటే తన మీద తానుకు ఎప్పుడూ కూడా ద్వేషము అనేది ఉండనే ఉండదు కదా. తనంటే ఎవరు? సర్వం మొత్తం కూడా నేను తప్ప రెండవది లేనే లేదు.
నేననే యొక్క స్వరూపమే అన్ని శరీరాల్లో కూడా ఈ నేను నేను అనుకున్న యొక్క స్వరూపమే తప్ప వేరే ఇంకొకటి లేనే లేదు. నేనే నా శరీరాన్ని ధరించుకొని నా శరీరంతో అనేకత్వాన్ని మొత్తాన్ని దర్శించుతున్నాను అని ఈ నేను కాడ ఎవరైతే నిలబడగలుగుతారో ఆ సర్వస్వం అనేకత్వం మొత్తం కూడా ఈ నేననే జ్ఞానంతో ఈ అనేకత్వం మొత్తం కూడా తయారవుతూ ఉన్నది అని అటువంటి అనుభవము పొందిన తర్వాత ఆ నేను కాడ నిలబడ్డప్పుడు అంతా ఉండేది ఏకమే. ఇక రెండవది అంటూ లేనే లేదు. ఏ రెండవది సృష్టించినా నేనే. ఆ నేననే జ్ఞానమే రెండవ దాన్ని సృష్టించటం. ఆ రెండవది కూడా విచారించితే వస్తువు రూపకములో రెండవదంటూ కూడా ఈ వస్తువు ఏదైతే ఉన్నదో ఆ వస్తువు కూడా అదే అయి ఉంది. వస్తువుగా చూసినప్పుడు ఇది అంత పంచభూతాత్మకమైన నిర్మితంగానే ఉన్నది. ఇక వస్తువుకి ఆధారమైన ఏ చేతనా స్వరూపమైన జ్ఞానం ఉన్నదో ఆ జ్ఞానంగా చూసినప్పుడు అంతా కూడా ఈ వస్తువు అన్ని వస్తువులకి లోనా బయట కూడా ఏకమై ఒకే స్థితిగా ఉన్నది. ఇక ఎక్కడా దీన్ని విడదీసేది? ఈ అనేకత్వం అనేది ఎక్కడ? ఈ అనేకత్వం అనేది భ్రమే కానీ వేరే కానే కాదు అని ఆ భ్రమని ఏ విధంగా తొలగించుకోవాలో ఆ విధంగా భ్రమను కానీ తొలగించుకున్నట్లయితే ఉండేది భ్రమలేని యొక్క స్థితి ఏకస్వరూపమేను. కాబట్టి అందువల్లే ఈ పరిపూర్ణతత్వాన్ని అటువంటి స్థితికి పొంది ఆ స్థితిని చేరుకొని ఆ స్థితిగా మారాలి అన్నప్పుడు తప్పనిసరిగా ఏ సుజన లక్షణమైతే ఉన్నదో ఆ సుజన లక్షణాన్ని సంపాదించి ఆ సుజన లక్షణాన్ని సంపాదించిన ఏ భక్తుడైతే ఉన్నాడో ఆ భక్తుడే అతని గురువు ద్వారా అటువంటి సుజన లక్షణంతో పరిపూర్ణతత్వాన్ని పొందుతాడు అని మనకి ఇక్కడ తెలియజేయటం అనేది జరిగింది. ఓం తత్సత్.